V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
జబర్దస్త్‌లో ఒక సైడ్‌లోనే ఒక మంచి నేమ్ వచ్చిందంటే ఆర్‌పీ టీమ్ వల్ల.
అవును.
ఆర్‌పీ గారి గురించి మంచిగా మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి కొమరక్క.
అవును. నేను దేవుడని చెప్పిన రోజులు కూడా ఉన్నాయి, ఇంటర్వ్యూలు ఉన్నాయి.
రోజులున్నాయి. ఇప్పుడు ఆర్‌పీ మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను ఒకటి చెప్పనా, ఆయన పర్సనల్ లైఫ్ నాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడైనా ఎప్పుడైనా నేను మా ఇప్పటికీ నేనేం చెప్తా అంటే, ఆర్పి కొట్టిండా, తిట్టిండా, బూతులు అన్నాడా, ఏం చేసిండా పక్కన పెడితే, ఆర్పి పెట్టినంత మంచిగా ఫుడ్ ఎవ్వడు ఏ టీం లీడర్ పెట్టాడు కంటెస్టెంట్కి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంత మంచి ఫుడ్ పెడతాడు.
హ్మ్.
ఏం కావాలరా నీకు అంటాడు.
హ్మ్.
నాటుకోడి అంటే అర్ధ గంటలు వండి పెడతాడు.
హ్మ్.
నాటుకోడి, మటను అంటే ప్రతిదీ. నీకు పైసలు ఇచ్చే విషయంలో కూడా ఏరా డబ్బులు అడగట్లేదేంది, బలిసిందా, ఫస్ట్ డబ్బులు తీసుకో అంటాడు.
హుహు.
అంత క్లారిటీ మనిషి ఆయన.
హ్మ్.
ఇక రాజకీయం మనకు సంబంధం లేదు, ఆయనకి ఏమనిపించిందో, ఆయన ఏమనుకుండో, ఎందుకు దిగిండో ఆయనకు తెలియాలి.
హ్మ్.
నా ఒపీనియన్ ఏంటంటే ఆర్పి వల్లే ఈరోజు నేను నాలుగు మెతుకులు తింటున్నా.
హ్మ్.
ఆర్పి ఆ రోజు నాకు నన్ను లీడ్గా పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ జబర్దస్త్ నడిపిండు. ప్రతి స్కిట్లో నేనే లీడు.
హ్మ్.
అప్పుడు నాకు పేరు వచ్చింది. ఆ పేరును నేను నిలబెట్టుకున్నా.
నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్న వాళ్ళందరూ డౌన్ అయిపోయారు.
హ్మ్.
కానీ నిలబెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చిన ఆర్పీని నేను మర్చిపోతే వేస్ట్.
ఆ!
ఆర్పి నిజంగా చెప్తున్నా చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
కాకపోతే కొంచెం బీపీ ఎందుందో నాకు తెలియదు కానీ కొంచెం అరుస్తాడు అరుస్తాడు షార్ట్ టెంపర్ అంటే అప్పుడే కోపం వస్తుంది.
ఆ! హ్మ్.
కోపం తగ్గిన తర్వాత కాలు మొక్కడానికైనా రెడీ. ఎవరి కోపం ఏదో అన్నా లేరా అంటాడు.
హ్మ్.
అన్నం పెట్టోడే తిడతాడు, కొడతాడు, అన్నీ చేస్తాడు.
హ్మ్.
నాకు నేను ఒపీనియన్ అడిగినావు కాబట్టి ఆర్పి అన్న విషయంలో చాలా మంచోడు.
హ్మ్. ఆ!
నా విషయంలో అయితే చాలా మంచోడు.
ఓకే. ఎక్కడ లేని గొడవలు, ఏ టీవీ షోలో లేని జరగని గొడవలన్నీ జబర్దస్త్‌లోనే అయితాయి. <chuckles> ఎందుకు? డైరెక్టర్లు అలాగే మారిపోతారు. ఎక్కడ అంటే బయట ఏ షోలోనే అన్ని అన్ని గొడవలు జరగవు. ఆ! అంటే ఉన్న కంటెస్టెంట్స్‌కి, డైరెక్టర్లకి గొడవలయ్యి కూడా డైరెక్టర్లు ఎళ్ళిపోతారు.
ఇదైతే నిజం. తెలుగు ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీలోనే నే టీవీస్ తీసుకో, ఏమన్నా తీసుకో, సినిమాలు తీసుకో, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని రూమర్స్, ఎక్కడ లేని పంచాయతీలు అన్నీ జబర్దస్త్లోనే ఉంటాయి.
ఇండస్ట్రీలో అహా! ఇండస్ట్రీలోనే. ఏమని తీసుకో. హ్మ్. ఎక్కడ లేని ఎక్కడ పంచాయతీలు అన్నీ జబర్దస్త్‌లోనే ఉంటాయి.
అంటే నేనేమనుకుంటా అంటే సక్సెస్ ఎక్కడుందో ఎక్కువ అక్కడే రూమర్స్ పుడతాయి, గొడవలు అయితే అన్నీ అక్కడనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సక్సెస్ కూడా అక్కడనే ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఎక్కడ లేని సక్సెస్ అక్కడనే ఉంది.
హ్మ్. అవును.
ఏమో వాళ్ళ వాళ్ళ ఏమో. నాకైతే నా ఒపీనియన్ ఏంటంటే నేను టెన్ ఇయర్స్ ఏమో అవుతుంది ఇప్పటికి జబర్దస్త్ చేయబట్టి, టెన్ లెవెన్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటి వరకు నాకు ఎవరితో గొడవలు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరిని పట్టించుకోను.
హ్మ్.
వస్తా, అందరితో పలకరిస్తా, నవ్వుతా, మంచిగా సైలెంట్గా ఉండి పని చేసుకుంటా. మళ్ళీ వెళ్ళిపోయినంటే మళ్ళీ షెడ్యూల్కే కనబడతా.
హ్మ్.
వాళ్ళతో రిలేషన్ పెట్టుకోను, రాను, తిరగను, ఇంకేం ఉండవు.
హ్మ్.
ఏ నన్ను మీరు యూట్యూబ్లో సెర్చ్ ఏ దాని మీద నేను స్పందించను, నన్ను ఎవడు అడగడు.
హ్మ్. అవును.
అంటే నేను ఆడ కనబడను కదా, అదైతే నిజం.
హ్మ్.
ఇక ఏమో సక్సెస్ ఉన్న చోటే ఎక్కువ గొడవలు అయితాయి అని నేను అనుకుంటా.
గొడ గొడ ఒకప్పుడంత కామెడీ షో కాదు కదా బ్రో ఇప్పుడు. అంటే యాక్సెప్ట్ చేస్తారా 'జబర్దస్త్‌ని'? అంటే ఒకప్పుడంటే ఒక మంచి నవ్వించి, ఒక కొత్త కొత్త స్కిట్‌లు ఒక కొత్త కొత్త రకంగా ఉండేది. రాను రాను దానికి డబుల్ మీనింగ్‌లు ఒక బూత్ యాడ్ చేస్తేనే గాని కామెడీ రానని ఆహ్, ఆ టైప్ ఆఫ్ షో అయిపోయిందనంటే యాక్సెప్ట్ చేస్తారు.
అంటే ఇప్-
ఎందుకంటే టూ పాయింట్ ఓ అని చెప్పి మళ్ళీ పాత కంటెస్టెంట్స్ అందరిని తీసుకొని వచ్చిన తర్వాత కూడా క్లిక్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటారు?
అవును. అంటే శివయ్య అది ఆ, నేను కూడా చేస్తున్నా.
మీరు కూడా చేస్తున్నారు ఇప్పుడు. హ్మ్.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది కదా జబర్దస్త్ స్టార్ట్ అయ్యి. చేసి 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 చూసే వాళ్ళకి కూడా ఏమైందంటే ఏం చూస్తానులే గదే అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
మేము ఎంత చేసినా మీకు కొత్తగా అనిపించదు. ఇంకా ఇక చాలా అంటే పదమూడు పద్నాలుగు రేటింగ్ వచ్చేది ఈ ఇంత తక్కువ రేటింగ్కి వచ్చింది అంటే, ఇంకోటి ఏంటంటే అప్పుడు ఇన్స్టా లేదు, ఫేస్బుక్ లేదు, టిక్ టాక్ లేవు, అంటే నీకు వేరే ఆప్షనే లేదు.
హ్మ్. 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 ఓన్లీ you యూట్యూబే.
యూట్యూబే, యూట్యూబ్లో జబర్దస్తే, మళ్ళీ వేరే ఆప్షన్ లేదు.
అవును. అవును.
అప్పుడు ఏంటంటే సచ్చినట్టుగా నీకు నచ్చకపోయినా నచ్చినా జబర్దస్త్కి వెళ్ళిపోయేటోడు ఏదో టైంపాస్కి, నవ్వడానికి.
హ్మ్. నవ్వడానికి.
ఇప్పుడు ఏంటంటే ఊశేఖర్ కొడంగల్, ఉప్పల్ బాల్,
<laughs>
అరే ఏం చేస్తున్నావురా అరే అంటే ఇన్ని వేరియేషన్స్ ఉండంగా నీకు తెలుసా, తప్పుగా అనుకోవద్దు, చిరంజీవి గారు అంత పెద్ద హీరోలు అయినా సరే ఏం చేస్తారంటే ఊశేఖర్ కొడంగల్ని చూస్తారు.
ఆ! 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 <laughs>
ఎందుకంటే వాళ్ళకు మైండ్ ఫ్రీ కావాలి, వాడు ఎవడన్నా కానీ రిలాక్స్ కావాలి, వాడు ఎంత పెద్దోడన్నా కానీ రిలాక్స్ కావాలి.
రిలాక్స్. ఆ! ఆ! ఆ!
ఇంకోటి చూడు నువ్వు, ఒకప్పుడు మేము ఆల్బమ్స్ పట్టుకొని ఫోటోలు దిగి ఆల్బమ్స్ పట్టుకొని ఫిలిం నగరు, శ్రీనగర్ కాలనీ అంతా తిరిగేవాళ్ళం.
హ్మ్. మొత్తం అవును. సినిమాలే. అవును. అవును.
ఆ ఆఫీసులలో పోయి ఫోటోలు ఇచ్చేటోళ్ళం.
అవును. అవును.
ఒకప్పుడు ఒక సినిమా మనిషి కనబడాలంటే ఒక దేవుడిని చూసినట్టే.
అవును.
అలాంటిది ఇండస్ట్రీ ఎంత అంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఎక్కడో ఊర్లో బర్లకాడ టిక్ టాక్ రీల్స్ చేసుకునేటోడిని పిలిచి ఎంత పెద్ద హీరో కానీ నా సినిమా కొంచెం ప్రమోషన్ చేయవా అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అసలు ఎటు నుంచి ఎటు పోయింది చూడు, చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అయిపోయింది. హ్మ్.
అంటే వాడు గొప్పోడా నువ్వు గొప్పనా
వే ఏ అంతే ఇంక చెప్పలేమా?
అది అర్థం కాని విషయం అయిపోయింది.
అదే. అవును.
కాశీ ఇప్పుడు స్టూడియోలో కూర్చున్న నువ్వు, ఇప్పుడు నీకు ఎంతో కొంత పేరు వచ్చింది, నువ్వు ఒక సినిమా తీసినావంటే ఎక్కడో మారుమూల గ్రామంలో వంటలు చేసుకునే ముసలిది ఉంటుంది చూడు, అక్కడికి వెళ్ళి నీ సినిమాని ప్రమోషన్ చేయమంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ ముసలిది తోప నువ్వు తోప?
అదే ఎగ్జాంపుల్ 'my village' షోలో కూడా సేమ్ అదే జరిగింది.
అదే అదే అంటున్నా. ఏదైనా కానీ ఏదైనా కానీ my village షోనే కానీ చాలామంది ఒక అంకుల్ చేస్తుంటాడు వంటలు, ఆయన కానీ అంతెందుకు ఉప్పల్ బాలు వీళ్ళందరితో చేపిస్తారు కదా.
హ్మ్. అవును. వంటలు.
నాకు అనిపిస్తుంది అయ్యో ఒకప్పుడు మా కష్టాలు ఏంది, ఒక క్లోజ్ పడితే చాలు, ఒక సీరియల్లో జస్ట్ బ్యాక్గ్రౌండ్లు ఉంటే చాలు.
ఆహ్ హ్మ్. నేను ఉండేవాడిని. నేను ఆ స్టేజ్‌లో నాకు ఇప్పుడు నేను పుట్టింది అంత చిన్న వయసే. నే నాది కూడా ఒక ఏదైనా సినిమాకి పంపాలంటే ఫోటోయే ఫోటో తీసుకొని, ఆ ఫోటో ప్రింట్ తీసుకొని ఉంచేవాళ్ళం.
అదే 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 అది
నేను అది అలాగే ఉంచా. కానీ అప్పుడుది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
చాలా ఈజీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఒకటైతే చెప్పొచ్చు, స్టాండర్డ్గా ఆర్టిస్ట్గా నిలదొక్కుకోవడానికి వచ్చినోడు, ఆ కష్టాలు పడి వచ్చినోడికి ఆ వాల్యూస్ తెలుస్తాయి కాబట్టి అంత తొందరగా డౌన్ఫాల్ కారు.
హ్మ్. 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 అవును. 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 అవును.
వీళ్ళు లేట్ నైట్ స్టార్లు అయిన వాళ్ళు లేట్ నైట్ స్టారే డౌన్ అయిపోతారు.
అవును. అలా ఉన్నారు చాలా మందిని చూసాం మనం.
అది అదైతే అవుతుంది.
అవును. అవును. ఇప్పుడు ఎన్ని సినిమాలు చేస్తున్నావు?
ఇప్పటికైతే ఒక నలభై రెండు సినిమాలు చేసిన.
నలభై రెండు సినిమాలు. ఇప్పుడు లైన్‌లో ఇప్పుడు ఎన్నున్నాయి మంచి పెద్ద సినిమాలు?
చిన్న పెద్ద పెద్ద సినిమాలు అంటే ప్యారడైజ్ ఉంది.
హ్మ్.
ప్యారడైజ్ తర్వాత ఒకటి చిరంజీవి గారిది ఉంది.
హ్మ్.
ఇంకొక ఏడు సినిమాలు రిలీజ్కున్నాయి రిలీజ్కున్నాయి ప్యారడైజ్ ఉంది.
రిలీజ్‌కున్నాయి.
మూడు సినిమాలు చిన్న సినిమాలు ఉన్నాయి. ఒక దాంట్లో రైతు క్యారెక్టర్ చేస్తున్నా.
హ్మ్.
ఈ మధ్యలో ఒకటి బ్రహ్మాండ అని రిలీజ్ అయింది. దాంట్లో Komarakka క్యారెక్టర్ ఫస్ట్ టైం చేసిన.
హ్మ్. హ్మ్.
ఆ కథ నా మీదనే రాసుకున్నాడు కాబట్టి చేసిన.
ఓకే.
సినిమాల్లో అయితే గెటప్ చేయలే ఇంతవరకు, నార్మల్గా.
హ్మ్. నార్మల్ హీరో ఈ క్యారెక్టర్.
నేనేమనుకుంటా అంటే ఇప్పుడు కొమరం అనేటోడు ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలుగుతాడు, అరే భలే చేస్తాడు అనిపించాలి.
అవును. ప్రూవ్ చేసుకో. ఓన్లీ ఇదొక్కటని ఉంటే దాంతోనే ఆపేస్తారు. యాహ్!
అదే అది అది ఒక్కటే నేను ఇదే చేయగలుగుతా అంటే నేను సినిమాలో ఒప్పుకోలే, గెటప్లో వచ్చినా ఒప్పుకోలే.
యాహ్! సార్. ఆ! ఆ! హ్మ్.
కథ బాగుంటే మాత్రమే ఒప్పుకున్నది.
ఓకే.
ఎందుకు జెర్సీ, అది జెర్సీలోనేమో నాన్న ఫ్రెండ్గా చేసిన.
హ్మ్. ఆ!
దీంట్లో దసరాలో అయితే కీర్తితోటి throughout character, cinema starting to end.
అవును. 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 అవును.
ఒక నెక్కరు ఒక నాకు డైరెక్టర్ అన్నాడు, ఒరే నాయన దండుపాలెం బ్యాచ్ ఉన్నట్టే ఉన్నావు నువ్వు అని.
ఆ!
అంటే నాలో అంత వేరియేషన్ అనిపించిందా అనిపించింది.
ఆ!
అన్న అది గుర్తుపెట్టుకొని ప్యారడైజ్లో కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చిండు, చాలా పెద్ద క్యారెక్టర్ ఇచ్చిండు.
హ్మ్. మంచి హ్మ్. ఓకే. ఓకే. మరి.